T V four Telugu news కి స్వాగతం. ఆయన ఓ సాధారణ రైతు. వానాకాలం వచ్చిందంటే తోటి రైతులు పడే కష్టాలు కళ్ళారా చూశారు. వాగు అవతల పొలాలకు వెళ్లాలంటే కష్టపడాల్సిందే. వంతెన నిర్మాణానికి అధికారులు పాలకుల పాలకులకు విన్నవించినా ఫలితం లేకపోయింది. దీంతో రైతే ఇంజనీర్గా మారి వంతెన సుసాధ్యం చేశారు. మెదక్ జిల్లా టెక్మాల్ మండలం బొడ్మాట్పల్లి నుండి పలు గ్రామాల మీదుగా గుండువాగు ప్రవహిస్తూ ఉంది. ఉమ్మడి అల్లదుర్గం, టెక్మాల్ మండలాల్లో కురిసినటువంటి వాన నీరంతా టెక్మాల్ శివారు ఎలకుర్తి మీదుగా వెళ్లే గుండువాగు పారుతుంది. వాగు అవతలి వైపు రెండు వందల ఎకరాల వరకు పొలాలుంటాయి. వానాకాలంలో వరద వస్తే అక్కడికి వెళ్లేందుకు సాధ్యం కాని పరిస్థితులు నెలకొంటాయి. అయితే రైతు టెక్మాల్కు చెందినటువంటి కమ్మరి రాములు ఉపాయాన్ని కనుగొన్నారు. సొంతంగా గుండువాగుపై వంతెనను నిర్మాణానికి పూనుకున్నారు. ఇక ఆయనకు అదే ప్రాంతంలో పదిహేను ఎకరాల పొలం ఉంది. వరి, పత్తి పంటలు సాగు చేసేవారు. వరద వచ్చినప్పుడల్లా పొలానికి వెళ్ళలేక ఇబ్బందులు పడ్డారు. దీంతో తనకు వచ్చిన ఆలోచనను ఆచరణలో పెట్టారు. వాగు సమీపంలో వంతెన నిర్మాణం చేపట్టాలని నిర్ణయించుకున్నాడు. దీనికి రెండు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. అనుకున్నదే తడవుగా వంతెన పనులు ప్రారంభించారు. ఇరవై రోజులకు ముందుగా గుండువాగులో నీళ్లు లేని సమయంలో పెద్ద స్తంభాలను పిల్లర్లుగా ఏర్పాటు చేశారు. వాటికి ఇనప రాడ్లను బిగించి వంతెన తరహాలో తయారు చేశారు.
కమ్మరి రాములు. నేను కమ్మరి రాములు. మాది టేక్మాల్ గ్రామము, టేక్మాల్ మండలము, మెదక్ డిస్టిక్. నేను ఒక రైతును. వ్యవసాయం వ్యవసాయ భూమి మాది గుండువాగు పక్కన పద్నాలుగు పదిహేను ఎకరాల భూమి ఉంటుంది మాకు. ఆ వ్యవసాయం చేయడానికి లోపలికి రావాలంటే వాగు వస్తుంటుంది ఎప్పటికీ. భారీ వర్షాలు పడ్డప్పుడు పదిహేను రోజుల తగ్గితే వాగు తగ్గది, బాగా లోతున పారుతుంటుంది, దాటరాదు చేయరాదు. ఒక్కొక్క టైంలో ఎడ్లు గోదలు గిట్ట కొట్టుకుపోయిన టైం ఉంది ఆ వాగులో. కాబట్టి వర్షాలు లేనప్పుడే లోపలికి రావాలి. వర్షాలు వచ్చినప్పుడు లోపలికి రారాదు, మందు సంచులు తేరాదు, కూలీలు రారారు, నాట్లు వేయలేక నాట్లు వేయలేక గిట్ట సప్పదాకున్న టైం ఉన్నది వర్షాలు వచ్చి. కాబట్టి దానికి ఒక ఆలోచన చేసి ఆలోచన చేసి ఒక మామూలు వంతెన తయారు చేసుకున్నాము మేము చిన్నగా, నాలుగు ఫీట్ల వెడల్పుతోని అరవై ఫీట్ల పొడవుతోని యాంగ్లర్లతోని. అంత పోయిన సంవత్సరము పోళ్ళు వాతి ఊకున్నాము. కట్టెలతో కడదామంటే సాగలేదు, అది సాగనీయలేదు. కాబట్టి ఇనుప రాళ్ళు, ఇనుప యాంగ్లర్లు, ఇనుప పైపులు తీసుకొచ్చి మేము సెట్ చేసుకున్నాం. ఇది మా కొడుకు నేను ఒక వారం పదిహేను రోజులు కష్టపడి రెడీ చేసుకున్నాం మేము. ఇప్పుడు వాగు వచ్చినా కానీ దాని మీదకి అటు అటు వెళ్ళిపోతున్నాము, ఇటు వెళ్ళేస్తున్నాము. మొన్న భారీ వర్షాలకు ఫుల్ వాగు ఆరింది. వచ్చినా వెళ్ళొచ్చినాము, అక్కడ వచ్చినాము, ఇక్కడ వచ్చినాము. మా తోటి రైతులు గిట దానింబడి వస్తుర్రు పోతుర్రు, అందరికీ మంచిగానే ఉన్నదని చెప్తుర్రు వాళ్ళు గిట. కాకుంటే మాకు ఒక ఆలోచన మనవి ఏమంటే, ఇప్పుడు గవర్నమెంటు ఇక్కడ రెండు వందల యాభై ఎకరాలు రెండు వందల మంది దాకా రైతులు ఉంటారు ఇటు.
వాళ్ళందరికీ మేలు జరగాలంటే ఒక బ్రిడ్జి మాకు నిర్మించాలని, ఈ గుండువాగు పైన ఒక బ్రిడ్జి నిర్మిస్తాం నిర్మిస్తామని అన్నారు కానీ ఇప్పటివరకు ఏం చేయలేరు. ఇప్పుడన్నా కనీసం ఇది మనుషులు పోతందుకు చేసుకున్నాం మేము మా సొంతగా. అందరు పోవాలనుకుంటే ట్రాక్టర్లు కానీ ఎడ్ల బండ్లు కానీ అక్కడి నుంచి ధాన్యం గుంజుకురావడానికి కానీ కోత మిషన్లు లోపలికి పోవడానికి కానీ అవన్నీకి వర్షాలు వస్తే ఇబ్బందే. కోతలు గిట్ట ఇడిసబెట్టవలసి వస్తుంది. వర్షాలు నీళ్ళు ఉంటే వాగులకి వెళ్ళి మిషన్లు గిట్ట మీదికి రావు. కాబట్టి మాకు ప్రభుత్వంతో సహకారంతో ఒక బ్రిడ్జి చేసిస్తే మా అందరు రైతుల గిట్ట మంచిగా అవుతుండని మా కోరిక. మేము ఆలోచిస్తున్నాం అది.